బొబ్బర్లు అయితే ఉడికే టైంలో ఇలా ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, కరివేపాకు, మిర్చి అయితే కడి చేసి పెట్టుకోవాలి. సో మనకు బొబ్బర్లు అయితే ఇలా మంచిగా ఉడుకుతున్నాయి, సలసలా మసులుతున్నాయి. ఇంకా కాసేపు అయితే మనకు ఉడకాల్సిన అవసరం ఉంది.
ఈ బొబ్బర్లను ఉడకబెట్టుకునే ముందు అయితే ఒక 12 అవర్స్ నానబెట్టుకోవాలి.
ఇలా నానబెట్టుకున్న బొబ్బర్లు అయితే మంచిగా ఇలా ఉడకబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బొబ్బర్లో ఉన్న సూప్ను అయితే ఇలా వడబోసుకోవాలి, వాటర్ లేకుండా. ఇలా ఉడికిన బొబ్బర్లని పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ కడాయి అయితే తీసుకొని ఇలా కడాయి వేడి అయిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్రని యాడ్ చేసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్, వెల్లిపాయలు, వీటన్నిటిని మంచిగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం సరిపడేంత పసుపును యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు కూడా ఆయిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత సరిపడే అంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న బొబ్బర్లను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకొని మనం కావాలి అంటే ఇందులోకి కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే చికెన్ సూప్లోకి అయితే వాడుకునేదానికి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులో అయితే కారాన్ని అయితే యాడ్ చేయట్లేదు. కావాలి అనుకున్న వాళ్ళు కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే వేగనీయాలి ఆయిల్లో. ఇలా మనం 2 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసుకుంటే మనకి ఇలా బొబ్బర Gudalu, అలసందుల గుగ్గిళ్ళు అని కూడా అంటారు. ఇవైతే మనకు రెడీ అయిపోయాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.